DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా సంతాన విషయంలో ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్ళి అయిన తర్వాత వారికి సంతానము 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ 15 సంవత్సరాలు కానీ ఈ కాల వ్యవధిలో పుట్టకుండా ఉంటే వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడాను సఫలీకృతం కాకపోతే అప్పుడు ఏం చేస్తారంటే ఐవీఎఫ్ కానీ ఐయుఐ సెరోగసీ సిస్టమ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా, క్లోనింగ్ ద్వారా వాళ్ళు బిడ్డల్ని పొందాలి అన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. దాన్ని మనం ఏమంటున్నామంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అని అంటుంటాం. అయితే ఎవరికి ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ పొందే ప్రాప్తం ఉంటుంది అనేది మనం పరిశీలించాలి. కాబట్టి అనేక మంది జాతకాలను మనం పరిశీలించినప్పుడు అందరిలో కూడా కామన్గా ఉన్నటువంటి పాయింట్ని ఆధారంగా చేసుకుని DNA astrology ప్రకారంగా ఏ గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకొని ఈ యొక్క టెస్ట్ ట్యూబ్ బేబీస్ కావచ్చు, ఐవీఎఫ్, ఐయుఐ అంటే ఏమిటి, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా కానీ, క్లోనింగ్ ద్వారా కానీ, లేదా గర్భమున అద్దెకి తీసుకుని బిడ్డలను పుట్టించడం కానీ, లేదా దత్తత తీసుకోవడం, ఇలాంటివి చేస్తారు అనేది మనం ఈరోజు క్లుప్తంగా డిస్కస్ చేద్దాం.
ఇక్కడ జనరల్గా ఏంటంటే ఈ విషయాన్ని మనం ఎప్పుడు గమనించాలంటే, ఒక యుక్త వయసుకు వచ్చినటువంటి అమ్మాయికి అబ్బాయికి వివాహం చేసేటప్పుడు పొంతనాలని చూసే క్రమంలో ఇది గమనించాలి. ఈ పొంతనాలకి వెళ్ళే సమయానికంటే మునుపే ఇంకొక విషయాన్ని గమనించాలి. అది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. ఒక జాతకాన్ని మనం తీసుకొని ఆ జాతకము ఇవ్వబడినటువంటి వారు ఎవరై ఉన్నారు, మేల్గా ఉన్నారా ఫిమేల్గా ఉన్నారా, మేల్ అయితే మేల్ జాతకం పడిందా, లేదా ఫిమేల్ అయితే ఫిమేల్ జాతకం పడిందా, ఈ రెండు విషయాలు మనం చెక్ చేసుకోవాలి. అలా లేనప్పుడు ఏం చేయాలంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ చేయాలి. ఈ బర్త్ టైం రెక్టిఫికేషన్ని మనం అనేక విధాలుగా చేయొచ్చు. టైంని మనము ముందుకు వెనక్కి జరిపి ఎక్కడైతే తక్కువ కాలంలో కనెక్ట్ అవుతుందో అప్పుడు అబ్బాయి అయితే 1, 3 నక్షత్ర పాదచారిలో లగ్న పాయింట్ పడి ఉండాలని, అమ్మాయి అయితే 2, 4 నక్షత్ర పాదచారిలో లగ్న పాయింట్ పడి ఉండాలని మనం నిర్ధారణ చేసి అక్కడి నుంచి వారి కుటుంబంలో జరిగిన సంఘటనలు అడుగుతాం. వారి అమ్మగారు నాన్నగారి యొక్క విషయాలు అడుగుతాం. వాళ్ళ కుటుంబంలో జరిగిన సంఘటనల్ని కనెక్ట్ చేసి 4వ భావము 9వ భావంతో కనెక్ట్ చేసి అడుగుతాం. అవన్నీ ఓకే అంటే అప్పుడు మనం లగ్న పాయింట్ని నిర్ధారణ చేస్తాం, లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఇది జనరల్గా కొంతమందికి ఈజీగా కనెక్ట్ అయిపోతుంది, కొంతమందికి లగ్న పాయింటే లగ్న సంధిలో పడినప్పుడు కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. దాన్ని కొద్దిగా టైం తీసుకుని మనం టైం రెక్టిఫికేషన్ చేసిన తర్వాతే మ్యాచింగ్కి వెళ్తాం. చాలామంది మనకు ఫోన్ చేస్తుంటారు, ఇతర దేశాల నుండి కానీ మన దేశంలో నుండి కానీ ఇతర రాష్ట్రాల నుండి కూడా ఫోన్ చేస్తుంటారు. మన వీడియోలు అలాగా చాలా ఫేమస్ అయినాయి, చాలా గొప్పగా ప్రతి ఒక్కరూ ఈ dna astrology యొక్క వినూత్నమైనటువంటి విషయాల్ని తెలుసుకుంటున్నారు. కొద్దిగా వాళ్ళు కూడా రియలైజేషను, సబ్జెక్ట్ మీద అవగాహన పెరిగి నాకు ఫోన్ చేస్తుంటారు. ఇదేంటి మేము చెప్పుకున్నటువంటి ఇన్నాళ్ళు చెప్పించుకున్నటువంటి జ్యోతిష్ శాస్త్రం కంటే కూడా ఇది ఒక వినూత్నంగా ఉంది, అయితే మీరు చెప్పిన విషయాలన్నీ కూడా మాకు కనెక్ట్ అవుతున్నాయి అనేసి అడుగుతూ ఈ మ్యాచింగ్ చేయమన్నప్పుడు మనము ఒక ఫీజు నిర్ణయించుంటాం. ఈ dna astrology కొద్దిగా డిఫికల్టీ కాబట్టి దాన్ని చూసి నిర్ధారణ చేసి తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అబ్బాయి జాతకం ఉండి అమ్మాయి జాతకానికి, అమ్మాయి జాతకం ఉండి అబ్బాయి జాతకానికి ప్రాప్తం ఉందా చూసి, ఆ తర్వాత ప్రాప్తం ఉండి అన్నీ కుదిరినా కానీ ఆ అమ్మాయికి వచ్చే భర్త యొక్క తండ్రి ఉద్యోగం ఏమిటి, అతను ఏం చేస్తుంటాడు, లేకపోతే అబ్బాయికి వచ్చే అమ్మాయి యొక్క తండ్రి ఏం చేస్తుంటారు, ఇలాగ అనేకమైనటువంటి కనెక్టివిటీని తీసుకొని వీళ్ళు 1000% సూటబుల్ అని నిర్ధారణ చేసి నేను నిత్యం కొలిసే త్రిశక్తి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణంతో నేను పొందినటువంటి సిక్స్త్ సెన్స్తో ఓకే మీరు వెళ్ళండి, నేను దీనికి ఇంత పర్సెంట్ ఇస్తున్నాను, మీరు హ్యాపీగా వివాహం చేసుకోండి, అయితే ఈ సమయంలో చేసుకోండి, ఈ తేదీల్లో మాత్రమే చేసుకోండి వివాహానికి అనేసి నేను నా పర్సెప్షన్లో, నా వ్యూలో నేను తెలియజేస్తుంటాను. అలా చేసుకున్న వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. దీనికి ఎప్పుడైతే మనం ఫీజు నిర్ణయించేంతని చెప్తామో అక్కడికి వాళ్ళకి మాటలు ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతున్నాయంటే ఇన్నాళ్ళు వారు చాలా తక్కువ ఫీజుతో నక్షత్రానికి నక్షత్రానికి మాత్రమే పొంతనాలు చూసి యోని పొంతనము, రజ్జు పొంతనము, నాడి పొంతనము, తర్వాత గణన పొంతనము, వశ్య పొంతనము లేదా మహేంద్ర పొంతనము, ఇలాంటి పొంతనాలు మాత్రమే చూసి వాళ్ళ వివాహానికి వెళ్ళిపోయి చాలా అవస్థలకి గురయ్యి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన వివాహమే వృధా అయిపోయిందని ఏడ్చుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ మనం అలాగ పోము, ఆ దారిలో వెళ్ళటమే లేదు. మనదంటూ ఒక సపరేట్ వే ఉంది. డెస్టినీ కూడాను మనం చెప్పేది కరెక్ట్గా చేయగలిగితే వాళ్ళు ఈజీగా డెస్టినీ చేరుకుంటారు. కాకపోతే మేము తీసుకునే ఫీజు విషయంలో కొన్ని వేరియేషన్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి. వాళ్ళకంటే కూడా ఎక్కువగా తీసుకుంటాం, తక్కువ ఏమి తీసుకోవటం లేదు. ఎక్కువగా తీసుకుని మేము నిర్ధారణ చేసి ఒక నిర్దిష్టమైన నిర్ణయాన్ని మాత్రం మేము అందజేస్తాం. దాన్ని కొంతమందికి నచ్చి మా దగ్గర చెప్పించుకుని బాగుపడుతున్నారు. కొంతమందికి వాళ్ళ స్తోమత లేకనో లేదా మా ఫీజు యొక్క విలువని వాళ్ళు నిర్ణయిస్తూ ఉన్నారు. కొంతమంది ఇది ఎక్కువ అనుకుంటామండి మీరు తీసుకునేది అంటే మా యొక్క విలువ, మా యొక్క జ్ఞానానికి దానికి తగినట్టు విలువని ఇతరులు మాకు నిర్ణయించి చెప్పే ప్రముఖులు కూడా ఉన్నారు, ప్రబుద్ధులు. ఇప్పుడు మన దగ్గరికి ఒక కూలికి ఎవరైనా వస్తే నేను ఈ పని చేస్తాను, ఈ పని చేస్తాను, నాకు ఇంత ఇస్తే చేస్తాను అంటున్నాడు. మేము ఇంత జ్ఞానాన్ని సముపార్జన చేసి dna astrology ప్రకారంగా మీ జీవితాలని నిర్ణయించి ఇలాగ చేసుకోండి, ఇది మీ యొక్క ఆప్షన్, మీ యొక్క ఆపర్చునిటీ ఇది, మీ యొక్క బౌండరీ ఇది, దీన్ని దాటి వెళ్ళకండి, జాగ్రత్తగా ఇందులో ప్రయాణం చేయండి, మీకు మంచి జరుగుతుంది అంటుంటే, అంటే మీరు మా యొక్క ఫీజును నిర్ణయించే స్థాయిలో ఉన్నారు మీరు. అంటే ఎంత అమాయకులో చూడండి. అలా ఉన్నటువంటి వారికి అయితే అపాయింట్మెంట్ ఇవ్వం, మళ్ళీ వాళ్ళు బ్లాక్లో కూడా పెట్టేస్తాం. ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నా, ఎవరైతే ఇలా ఇసిగిస్తారో వాళ్ళకి బ్లాకే. ఇంకా తర్వాత వాళ్ళు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకునే అవకాశాన్ని నేను దయచేసి ఇవ్వను. అది నిజం. ఎందుకంటే అలాంటి వాళ్ళు మనకు అవసరం లేదు. మనం చెప్పిన మాటలు విన్న వాళ్ళకి మాత్రమే మేము జాతకాలు చెప్తాం. అది కూడాను పర్ఫెక్ట్గా ఉంటుంది, 1000% పర్ఫెక్ట్. ఎలాంటి తప్పిదం జరగనీయకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని నిదానంగా ఇది నిర్ణయము, ఈ నిర్ణయాన్ని పాటించండి దయచేసి అని కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. దీనికి మించి మేమేం చేయలేం. దానికి తగినటువంటి భత్యము మేము తీసుకుని చేస్తాం, ఊరికైతే మేము చేయం.
అయితే ఇక్కడ ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ అనే వారి జాతకము ఎలా ఉంటుంది, ఇదేదో పొందనాలకు పోయేటప్పుడే తల్లిదండ్రులు కొద్దిగా జాగ్రత్త పడి ఇలాంటి విషయాల్లో ఎవరైతే కరెక్ట్గా చెప్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కానీ చేసుకోగలిగితే పెళ్లి అయిన తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీకి కొన్ని లక్షల రూపాయలు, 5 లక్షల వరకు కూడా అవుతా ఉంది. అంత ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు కదా, అది కరెక్ట్గా మీరు కానీ మ్యాచింగ్ చేస్తుంటే అనేది నేను చెప్పగలిగే విషయం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
సరే, అయిపోయింది. అయితే టెస్ట్ ట్యూబ్ బేబీస్గా పుట్టగలిగే వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది? టెస్ట్ ట్యూబ్ బేబీగా పుట్టే బిడ్డల జాతకాల గురించి నేను చెప్పటం లేదు. ఎవరికైతే కలుగుతుందో, ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ వారి జాతకంలో ఇలా ఉంటే వారికి బిడ్డల సంతాన ప్రాప్తి లేకుండా వీరు దీనికి వెళ్ళాల్సినటువంటి, దీనికి మనం సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే దీనికి మనం ఏం చేస్తామంటే జనరల్గానే మనం ఏం చెప్తున్నామంటే DNA astrology ప్రకారంగా ఒక గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీ కానీ ఉన్నటువంటి కుటుంబాల్లో ఎక్కువగా జరుగుతుందని మనము చెప్పాం జనరల్ టాపిక్ కింద. అదేమిటంటే గురు కర్మ రిజిస్ట్రీ. ఈ గురు కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలు మనకు తెలుసు. అవేమిటంటే మృగశిర, హస్త, ఉత్తరాషాఢ. మృగశిర, హస్త, ఉత్తరాషాఢ, ఈ మూడు నక్షత్రాల కలయికతో ఒక కుటుంబంలో బిడ్డలు మళ్ళీ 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 పుడతా ఉంటే ఆ కుటుంబంలో ఖచ్చితంగా ఏముంటుందంటే సంతాన దోషం ఉంటుంది, సంతాన శోకం ఉంటుంది, సంతాన విచారం ఉంటుంది అని చెప్తుంటాం. అదేవిధంగా ఏంటంటే వారి జాతకాన్ని చూసినప్పుడు 1, 2, 5 కాంబినేషన్ కానీ సూర్యుడు, చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహాల యొక్క విషయాలు కానీ, మేషలగ్నం కానీ, వృషభ లగ్నం కానీ, సింహ లగ్నం కానీ ఇలాంటి కుటుంబాలలో అధికంగా ఈ సంతాన దోషం అనేది ఉంటుంది అని చెప్తాం. అంటే 1 2 5 అంటే లగ్నం ఏదైతే ఉంటుందో లగ్నంలో నుంచి ఒకటవ భావం లగ్నము, రెండవ భావం రెండవ భావాధిపతి, ఐదవ భావం ఐదవ భావాధిపతి, లేదా ఐదవ భావాధిపతి నేరుగా వెళ్ళి మృగశిర హస్త ఉత్తరాషాఢ నక్షత్రాల్లో కూర్చున్నా, లేదా లగ్నంలో కానీ రెండవ భావంలో కానీ ఐదవ భావంలో కానీ సూర్యుడు చంద్రుడు కుజుడు ఇలాంటి కనెక్టివిటీ ఉన్నా, 1 2 భావాధిపతులు 5లో కూర్చున్నా, 5 1 భావాధిపతులు 2లో కూర్చున్నా, ఇట్లా ఒక కాంబినేషన్, ఒక మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఏది ఉన్నా కానీ వారికి సంతాన దోషం ఉండడానికి అవకాశం ఉంటుంది. సంతానం పుట్టి చనిపోవడము ఇలాగ జరుగుతుంది, లేకపోతే గర్భంలోనే అవస్థలు పడి అబార్షన్ అయిపోవడం జరుగుతుంది. ఇలాంటి మనం చాలా వీడియోల్లో చెప్తూ వచ్చాం. ఇది అందరికీ తెలిసి ఉంటుంది. మా యొక్క dna astrology వీడియోల్ని TRISAKTI DNA astrology ద్వారా కానీ, త్రిశక్తి భక్తి ఛానల్ కానీ, త్రిశక్తి టీవీ ఛానల్లో కానీ మీరు కానీ చూడగలిగితే కనబడుతుంది. ఈ మధ్యకాలంలో మా అబ్బాయి కూడా చెప్తున్నారు, gnananves అనే ఛానల్ ఉంది, దాంట్లో కూడా DNA ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి వినూత్నమైనటువంటి రీసెర్చ్ సంబంధమైనటువంటి విషయాలు కూడాను ఒక్కొక్కటి పెడుతున్నారు, అది కూడా మీరు చూడొచ్చు. అయితే ఈ ఛానల్స్లో మనం తెలియజేసే అంశాలన్నీ కూడా dna astrology ప్రకారం బేస్ చేసుకుని ఉంటాయి. అయితే మనము మాకు తెలిసినటువంటి విద్యని దాచిపెట్టుకోము. ఏ విషయమైనా కానీ దాన్ని అందరికీ తెలియజేయాలి, వీళ్ళలో కూడా ఒక ఇన్స్పిరేషన్ తీసుకురావాలి, వాళ్ళలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్తుంటాము. మేము దాచిపెట్టుకొని మాకు తెలిసినవన్నీ కొన్ని పక్కన పెట్టి చెప్పము, అన్ని కూడా బట్టబయలు చేస్తుంటాము. ఇంకా సూక్ష్మంగా పరిశీలించుకోవాలి. మన టైం తక్కువ ఉంటుంది కాబట్టి బోర్డు ద్వారా కానీ లేదా మామూలుగా వీడియోలు తీసేటప్పుడు తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం మా దగ్గర స్పెండ్ చేసి మా నుండి సమాచారాన్ని పొందాలంటే మా దగ్గర స్టూడెంట్స్గా జాయిన్ అవుతున్నారు. అంటే వాళ్ళు ప్రముఖమైనటువంటి పండితులుగా ఉన్నారు. ఒకవేళ జ్ఞానం లేకపోయినా కానీ A to Z వరకు మేము అంటే అడ్వాన్స్ స్టేజ్ వరకు, అంటే బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. జాయిన్ అయినటువంటి జాయిన్ అవ్వచ్చు, కానీ అవన్నీ కూడా ఆడియో క్లాసులే. ఆడియో అంటే నేను వాయిస్ మాత్రమే చెప్తాను, అది రికార్డ్ మీకు పంపిస్తాను, దాన్ని విని రాసుకొని లేకపోతే దాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే జూమ్ క్లాస్లోకి వచ్చినట్లయితే జూమ్ మీటింగ్లో నేను చెప్తాను, డైరెక్ట్గా కనబడతాను, వాళ్ళతో మాట్లాడుతుంటాను. కొన్ని విషయాలకైతే బోర్డు ద్వారా కానీ వీడియో ద్వారా కానీ వారికి చక్కటి సమాచారము అందుబాటులో ఉందని మాత్రం నేను నమ్ముతాను. అయితే ఇలాంటి విషయాలు ఎవరి జాతకంలోనైతే ఉంటుందో వారికి సంతాన దోషం ఉందని మనం జనరల్గా చెప్పేశాం. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి యొక్క కులదేవత అనుగ్రహం కావచ్చు, పితృక దేవతల అనుగ్రహం కావచ్చు, వారి పూర్వపుణ్య బలం వల్ల కానీ, కొంతమందికి ఉత్తరాషాఢ నక్షత్రంలో కానీ మృగశిర హస్త ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు పుట్టిన వారికి కూడా వాళ్ళకి సంతానం కలిగి ఉంది. కానీ ఆ మధ్యలో ఏమవుతుందంటే 1-2 అబార్షన్లు అవ్వడము, లేదా పుట్టిన బిడ్డలు ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత చనిపోవడము, లేదా పుట్టిన బిడ్డలు ప్రయోజకులు కాకుండా వాళ్ళ వల్ల విచారం పొందడము, ఇలాంటివి కూడా సంభవిస్తున్నాయి. మనం కొన్ని జాతకాలు పరిశీలించినప్పుడు లగ్నం ఈ చార్ట్లో ఏ భావమైనా కావచ్చు, ఆ లగ్నం నుంచి 5వ భావంలో గురువు అనే గ్రహం ఉంది, చాలా ఉజ్వలమైనటువంటి సంతానం కలుగుతుంది ఈ బిడ్డకి అని చెప్తారు. కానీ చాలా మంది జాతకాలను పరిశీలించినప్పుడు లగ్నం ఏదైనా కానీ 5వ భావంలో గురువు ఉన్న వాళ్ళకి సంతానమే కలగటం లేదు. ఇలాంటి కాన్సెప్ట్స్ మనం అనేకము ఇంట్రడ్యూస్ చేసాం dna astrology ప్రకారంగా. అయితే ఇప్పుడు దీనితో పాటు అంటే యాడాన్ పాయింట్గా మనం ఏం చేస్తున్నాము, ఇది సంతాన దోషాన్ని తెలియజేసే మెయిన్ అయినటువంటి విషయాలు. అయితే దీంతో పాటు వారి సంతాన దోషం ఉందనేసి దీన్ని కన్ఫర్మ్ చేస్తుంది. అక్కడికి వదిలేయాలా? ఈ మధ్యలో మనం చూస్తుంటాం కొన్ని గ్రామాల్లో ఏమంటారంటే ఆడపిల్లలు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బిడ్డలు కలగకపోతే గొడ్డుపోతు అంటారు. అంటే బిడ్డలు కలిగినటువంటిది గొడ్డుపోతురాలు అని కూడాను చాలా హింసాతి హింసంగా, అది చాలా వల్గర్ లాంగ్వేజ్ అనుకోండి. అంటే బిడ్డలు కలగకపోవడానికి స్త్రీనే కారణము, కాబట్టి ఆ అబ్బాయికి సరిగా ఈ అమ్మాయి సహకరించట్లేదు కాబట్టి రెండో వివాహానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ప్రబుద్ధులు. ఇవన్నీ పాతకాలం నుండి ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉంది. అయితే మనం ఏం చేస్తాము, వివాహానికి వెళ్ళేటప్పుడే ఈ అమ్మాయికి ఇలాంటి జాతక అమరిక ఉంది, ఈ గ్రహాల అమరిక ఉంది, ఈ భావ అమరిక ఉంది, ఈ కర్మ రిజిస్ట్రీ ఉంది, గురు కర్మ రిజిస్ట్రీ ఉంది, అప్పుడు ఎవరితో వివాహం చేస్తే ఆ అమ్మాయికి చక్కటి దాంపత్య అనుకూలత కలిగి ఫలితాలు లభిస్తాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేది మనం డిసైడ్ చేస్తాం. ఇవన్నీ ఏమీ లేకుండా ఎదుటి వారి యొక్క స్టేటస్, వాళ్ళు బాగా ఈ అమ్మాయిని చూసుకోగలరు, తర్వాత వచ్చి ఆమెకు ఆస్తిని రేపు కావాల్సిన అవసరాల దశలో రాసిస్తారు, ఈమె బాగుంది అది ఇది చూసి పెళ్లి చేసేసి చివరికి ఎలాంటి జీవితం అంటే దుర్భరమైన జీవితాన్ని అనుభవించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది ప్రపంచం యొక్క పోకడ, మనం ఏం చేయలేం దాన్ని. మనం ఎంతవరకు మార్చగలం అన్నదాన్ని నేను ప్రయత్నం చేస్తున్నాను, నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. అది కొంతమందికి అందుబాటులోకి వస్తుంది. నిజంగా చెప్పాలంటే అది అదృష్టం అనుకోవచ్చు, లేదా ప్రాప్తం అని కూడా అనుకోవచ్చు. అలాంటి ప్రాప్తం ఉన్న వాళ్ళు మాత్రమే మా వీడియోలు చూస్తున్నారు. ఆ ప్రాప్తం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే మా వీడియోలు చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. అలాంటి ప్రాప్తం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే మా దగ్గరకు వచ్చి తెలుసుకుని దానికి తగ్గట్టుగా అనుసరించి గొప్ప స్థాయిలో వస్తున్నారు. దీనికి అన్నిటికీ ఏమిటంటే ప్రాప్తం, ప్రాప్తమే, పర్మిషనే లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు కదా. కాబట్టి ఈ యొక్క జాతకంలో, ఒక జాతకంలో ఈ యొక్క గురుకర్మ పర్మిషన్ కానీ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళ సంతాన దోషం ఉంది, సంతాన విచారం ఉంది, సంతాన శోకం ఉంది, ఇబ్బంది కలుగుతుంది అనేది మనం నిర్ధారణ చేస్తాం. ఇది ఒకటి. ఇదే కుటుంబంలో ఇంకొక దోషాన్ని కూడా కలిగిస్తుంది. అదేమిటంటే కన్యాశాపం. కన్యాశాపం ఏంటండి మాకు అర్థం కాలేదనేసి చాలా మంది అడుగుతుంటారు. చాలా వీడియోలో చెప్తుంటాను, కానీ ఒక్కొక్క వీడియోని మళ్ళీ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ చూడలేరు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో క్లమ్సీగా చెప్తుంటా.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇక్కడ చూడండి, కన్యాశాపం అనేది ఏమిటంటే ఒక కుటుంబంలో ఒక బిడ్డ పుట్టి, అమ్మాయిగా పుట్టి 0 నుంచి 5 సంవత్సరాల మధ్యలో, అంటే ఏమిటి, ఈ 5 సంవత్సరాల మధ్యలో చనిపోవడం, లేదా 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల మధ్యలో ఏజ్ అటెంప్ట్ చేస్తారు అమ్మాయిలు. ఆ సందర్భంలో ఏదో ఒక అసందర్భమై ఆత్మహత్య చేసుకొని చనిపోవడము, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా బావిలో దూకేయడము, లేకపోతే నీళ్ళలో కొట్టుకోపోవడము, లేదా ఏదో ఒక అసందర్భంగా చనిపోతే, అన్ఎక్స్పెక్టెడ్ చనిపోతే, లేదా 15 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల మధ్యలో పెళ్లి చేసుకుని వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వివాహమై కూడా బిడ్డలు పుట్టకుండా చనిపోయిన వాళ్ళు కూడా కన్యాశాపం కొంతమందికి వస్తుంది. అయితే ఈ దోషం వలన ఎవరైతే చనిపోతారో ఆ కుటుంబంలో కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో బిడ్డలు పుడతారు. ఇది మనకు అనుకోవచ్చు. అయితే ఈ యొక్క సంతాన దోషంలో ఉత్తరాషాఢ ఉంది కదా, ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉందంటే కన్యాశాపం ఉన్నట్టు, కృత్తిక ఉంటే కన్యాశాపం ఉన్నట్టు. అలాగే ఇంకొక నక్షత్రం ఉత్తరా నక్షత్రం, ఉత్తర ఫల్గుని అంటారు. ఈ నక్షత్రం ఉంటే కూడా కన్యాశాపం ఉన్నట్టే. అప్పుడు ఆ కన్యాశాపంతో ఎవరైతే చనిపోతారో వాళ్ళు ఎన్లైట్మెంట్కి వెళ్లకుండా, అంటే ఏంటి, మోక్షాన్ని పొందకుండా, ముక్తి పొందకుండా. ముక్తి అంటే ఏంటి, మరో జన్మ పొందకుండా, లేదా ఆకాశానికి భూమికి మధ్యలో తిరగకుండా మీ పక్కనే తిరుగుతుంటారు. నన్ను ఎప్పుడు గుర్తిస్తారు, నేను మీకు మంచి చేసి పోవాలనుకుంటున్నాను, మీ ఇంట్లో శుభకార్యాలు చేయాలనుకుంటున్నాను, మీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, వాళ్ళకి ఉద్యోగం తెప్పించాలనుకుంటున్నాను, వీళ్ళకి మంచిగా వ్యవసాయంలో నీళ్లు పడేటట్టుగా, బావిలో నీళ్లు పడేటట్టు చేయాలనుకుంటున్నాను. ఈ తృప్తి పొందితే ఆ తర్వాత ఏమిటి, అవి డిసెంబర్ అవుతాయి. అంటే ఏమిటి, ఇవి ఎన్లైట్మెంట్కి వెళ్ళవు, అలాగనేసి ముక్తి పొంది వేరే జన్మ ఎత్తవు, అలాగని ప్రేతాత్మలుగా తిరగవు. అంటే మనల్ని ఒక దేవతలాగా రక్షించి కాపాడాలని ప్రయత్నం చేస్తుంటాయి, కానీ మీరు గుర్తించరే. అలాంటప్పుడు ఈ దోషం ఇంకా ప్రబలం అయిపోతుంది, అప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ, అలాగే ఐయుఐ, ఐయుఐ, ఐవిఎఫ్ ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటారు, క్లోనింగ్, ఇలాంటి వాటిలో గర్భం దాల్చి అద్దె గర్భం తీసుకుని స్పెర్మ్ ఒకరు డొనేట్ చేస్తారు, గర్భసంచి ఒకరిది, వాళ్ళకి సంతానం కావాలి, ఎలాగో ఒకట్లుగా మాకు సంతానం, లేదా దత్తత తీసుకోవడం. కొంతమంది మనం చూస్తుంటాం, ఒక దత్తత తీసుకుని సంతానాన్ని పెంచుతుంటారు. అయితే దత్తత ఇచ్చినటువంటి వారు ఉంటారు, కానీ దత్తత తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ దత్తత తీసుకున్నటువంటి వాళ్ళే ఆ అమ్మాయికి లేదా అబ్బాయికి సర్టిఫికేట్లో వాళ్ళ పేరు రాసుకుంటారు. అంటే వాళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీ అది. ఎందుకంటే రేపు వచ్చి మధ్యలో వీళ్ళ పేరు రాస్తే నాకు పుట్టిన బిడ్డలు కాబట్టి మాకు సంబంధించిన వారు అంటారేమన్న ఉద్దేశంతో సంతానం బంధువుల నుండి తీసుకెళ్లి అడాప్ట్ చేసుకుంటారు. అడాప్ట్ చేసుకున్న తర్వాత ఎవరైతే అడాప్ట్ చేసుకున్నారో వాళ్ళే ఆ బిడ్డలకి తీసుకున్న బిడ్డలకి సర్టిఫికేట్లు వాళ్ళ పేర్లు పెడతారు. బాగా అర్థమవుతుందా? అలాంటి జాతకాలు కూడా ఇలాంటి కాంబినేషనే ఉంటుంది. దత్తత తీసుకొని వెళ్ళడము, దత్తత తీసుకున్న తర్వాత తల్లిదండ్రులు ఓన్ తల్లిదండ్రులు బతికున్నా తీసుకెళ్ళినటువంటి తల్లిదండ్రుల యొక్క పేర్లని సర్టిఫికేట్లో గార్డియన్గా కాదు పేరెంట్స్ని రాసేస్తారు. అలాంటి జాతకాలు ఎలా ఉంటాయి, ఇది కొద్దిగా మనం అన్ని ఆలోచించాలి. కాబట్టి అది మనం ఇప్పుడు ఇల్లస్ట్రేషన్గా దాని యొక్క కర్మ రిజిస్ట్రీని తెలియజేస్తున్నాం. ఈ గురుకర్మ రిజిస్ట్రీలో ఉన్నటువంటి మృగశిర, హస్త, ఉత్తరాషాఢ నక్షత్రాలు, అలాగే 1, 2, 5 కాంబినేషన్, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, మేషము, వృషభము, సింహము లగ్నాలు, ఇది గ్రహాలు, ఈ భావాలు, సంబంధం ఇలా ఉంటే వారికి ఈ యొక్క సంతాన దోషం ఉంటుందని నిర్ధారణ చేశాం. దీంతో పాటు వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్కి వెళ్తారా, కృత్రిమంగా బిడ్డల్ని పుట్టించుకునేదానికి ప్రయత్నం చేస్తారా అనేది మనం చూద్దాం. అలాంటప్పుడు వీరికి ఇంకా ఎక్స్ట్రాగా ఏం కర్మ ఉండాలంటే బుధ కర్మ ఉండాలి, బుధ కర్మ రిజిస్ట్రీ ఉండాలి, అలాగే కుజకర్మ రిజిస్ట్రీ కూడా ఉండాలి. మనకు తెలుసు బుధకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. అదేవిధంగా కుజకర్మ నక్షత్రాలు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు. మూల, రేవతి అంటే మళ్ళీ ఇక్కడ 7 నక్షత్రాలు, ఇదొక 7 నక్షత్రాలు, ఇదొక 3 నక్షత్రాలు, మొత్తం 10 నక్షత్రాల కలయికతో ఏ కుటుంబంలో అయితే బిడ్డలు పుడుతూ పుడుతూ ఉంటారో అప్పుడు ఆ కుటుంబంలో ఇలాంటి సమస్య అనేది మొదలవుతుంది. అంటే మొదట మృగశిర, హస్త, ఉత్తరాష నక్షత్రాలతో కనెక్ట్ అవుతా ఉంటేనే బిడ్డలు లేకుండా ఇబ్బంది పడడం, అవమానాలు పొందడం, పుత్ర విచారము, సంతాన దోషము, సంతాన శోకము, సంతాన విచారము ఇలాగా ఉంటుందని చెప్పాం. కానీ వారు ఒకవేళ బుధకర్మ రిజిస్ట్రీ, కుజకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటే అప్పుడు వారికి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్కి వెళ్ళడానికి అవకాశాన్ని ఈ జాతకం పర్మిషన్ చేస్తుంది. అంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలు రాశి, లగ్నం, లగ్నాధిపతి పడడము, ఇవన్నీ కూడాను అంటే ఏమిటి, ఈ గురుకర్మ, బుధకర్మ, కుజకర్మతో ఏ భావం కనెక్ట్ అవ్వాలంటే ఆరవ భావము ఆరవ భావాధిపతి కనెక్ట్ అవ్వాలి, ఆరవ భావము ఆరవ భావాధిపతి కనెక్ట్ అవ్వాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి విషయాలు సంభవిస్తాయని మనం చెప్పొచ్చు. అంటే రాశిపై నక్షత్రం, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రం. దీంతో పాటు ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలంటే 1, 4, 5, 9 కాంబినేషన్ ఉండాలి. ఈ 1, 4, 5, 9 భావాలు భావాధిపతులు వెళ్ళి ఆరవ భావంతో ఏదో ఒక విధంగా సంబంధ పెడితే ఖచ్చితంగా వారు టెస్ట్ బేబీకి ప్రిపేర్ అయ్యి వెళ్తారు, వాళ్ళు సంతానాన్ని ఆ విధంగా పొందుతారు అనేది మనం నిర్ధారణ చేస్తాం.
అంటే 1, 4, 5, 9 భావాలు భావాధిపతులు. అంటే ఒకటవ భావము ఒకటవ భావాధిపతి, నాలుగో భావము నాలుగో భావాధిపతి, ఐదవ భావము ఐదవ భావాధిపతి, తొమ్మిదవ భావము తొమ్మిదవ భావాధిపతి ఏదో ఒక విధంగా ఆరవ భావము ఆరవ భావాధిపతి సంబంధపడడం. ఎందుకంటే ఇది ఆరవ భావం అనేది ఆరోగ్యాన్ని గురించి చెప్పే భావంగా మనం తీసుకుంటాం. కానీ వారికి మృగశిర, హస్త, ఉత్తరాషాఢ, రోహిణి ఉత్తర పూర్వాషాఢ, కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు అంటే 3 కర్మ రిజిస్ట్రీ కలిగి ఉండి 1, 4, 5, 9 కాంబినేషన్తో పాటు ఆరవ భావంతో సంబంధ పెడితే వీరికి టెస్ట్ ట్యూబ్ బేబీకి వెళ్ళి ఐవీఎఫ్, ఐవీఐ ద్వారా బిడ్డలు పుట్టించడానికి అవకాశాన్ని అది పర్మిషన్ ఇస్తుంది. ఇవన్నీ చెక్ చేసుకుని పోయి మనం లక్షలు ఖర్చు పెట్టాలి. కానీ మాకు బిడ్డలు పుట్టలేదు అని చెప్పేసి నేరుగా వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయిపోతే 1కి 4 సార్లు అబార్షన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు చాలా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు దీని కాంబినేషన్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మనము దీన్ని అన్నిటికీ అప్లై చేయొచ్చు. కొన్ని కేసులు మనం చూస్తున్నాం. ఇప్పటికీ మనం చూసినటువంటి కేసుల్లో ఒక భావం నుండి, ఒక లగ్నంలో నుండి ఐదవ భావానికి రెండవ భావము, ఐదవ భావానికి నాలుగో భావ సంబంధం కానీ ఉన్నట్లయితే వారికి ఒకవేళ ఐవీఐ కానీ ఐవీఎఫ్ కానీ అలాగా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కానీ క్లోనింగ్ కానీ వెళ్ళినప్పుడు మొదట ఫెయిల్ అవుతున్నారు, రెండోసారి ఫెయిల్ అవుతున్నారు, మూడోసారి సక్సెస్ అవ్వడానికి ఈ కాంబినేషన్ ఉందా కూడా చూసుకోవాలి. కావాలంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఐవీఎఫ్కి వెళ్ళుంటారు, ఇప్పుడు ఐవీఎఫ్కి వెళ్తుంటారు, ఐయుఐకి వెళ్తుంటారు, ఆ తర్వాత వచ్చి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కానీ అద్దె గర్భం తీసుకోవడం కానీ లేదా స్పెర్మ్స్ కౌంట్, స్పెర్మ్స్ ని డొనేట్ చేసుకున్న వాళ్ళ దగ్గర తీసుకుని మనం చేస్తుంటాం. అయితే వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి అన్ని విధాల ట్రీట్మెంట్ చేస్తారు, దాన్ని చాలా చక్కగా కాపాడుతూ వస్తుంటారు. కొన్ని సర్టెన్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత ఏమైతే ఫెయిల్ అవుతుంది మళ్ళీ ఇంటికి పంపించేస్తారు. ఈ ఫామ్ కావట్లేదండి, అది ఫామ్ అయిన తర్వాత మేము చూస్తాం, నెక్స్ట్ ఇంకో ట్రయల్ చేస్తాము, ఇంకోసారి ప్లాన్ చేసుకోమంటారు. అప్పుడు వాళ్ళ జాతకాలు చూడండి, 5 నుండి రెండవ భావం అంటే ఏమిటి, 5 + 5కి ఒక 5కి 2 అంటే 5 ఆరవ భావం. అంటే ఐదవ భావాధిపతి 6లో ఉండడం, ఆరవ భావాధిపతి 5లో ఉండడం సంబంధం. 5 4 భావం అంటే 5, 5కి 4 అంటే 8వ భావం. ఐదవ భావాధిపతి 8లో ఉండడము లేదా 6లో ఉండడం, ఇట్లా కాంబినేషన్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇలాంటి పరిస్థితి కనబడుతుంది. అంటే ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయ్యి ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే వాళ్ళు సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళడానికి ఈ భావా సంబంధం ఉందా, మృగశిర హస్త ఉత్తరాషాఢ అనే గురుకర్మ ఉందా, బుధకర్మ ఉందా, కుజకర్మ ఉందా అనేది చూసుకోవాలి. చూసుకొని ఓకే ఒకసారి ఫెయిల్ అయింది అయినా మన కాంబినేషన్ ఉంది, ఇంకా ట్రై చేస్తామని ట్రై చేయాలి. ఈ కాంబినేషన్ ఏమీ లేకుండా ఇలాగ అయిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ట్రై చేసి దానికి ఒక 20 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టేస్తుంటారు. ఇలాగ మనం ఒక జాతకాన్ని తీసుకుని చేస్తాం. ఇక్కడైతే నేను ఇలస్ట్రేషన్ తీసుకోలేదు, మీ కాంబినేషన్ అయితే చెప్పేశాను. అంటే ఒక చార్ట్లో ఒక లగ్నంలో నుండి ఏ భావాలకి ఎలాంటి సంబంధాలను మనము ఈ భావ సంబంధాల ద్వారా కానీ, ఇప్పుడు బుధకర్మ తీసుకున్నాం, బుధకర్మకి ఏం చేస్తాం, నాలుగో భావం నాలుగో భావాధిపతి మనం తీసుకుంటాము. కుజకర్మకి ఏంటి, 11వ భావం 11వ భావాధిపతి తీసుకొని చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ 9వ భావం అనేది ఎందుకు తీసుకున్నామంటే ఈ 9వ భావం రాహుకర్మ విషయం తెలియజేసే భావం, అది ఆర్టిఫిషియల్ గా ఒక ఓంలోకి ఒక శిశువు వచ్చి చేరాలంటే ఖచ్చితంగా ఈ 9వ భావం 9వ భావాధిపతి సంబంధం అనేది ఉండాలి అన్న ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. అయితే కుజకర్మ కనెక్టివిటీ మనకి 11వ భావం కానీ శని అనే గ్రహంతో సంబంధపడుతుంది. కాకపోతే ఇక్కడ ఈ యొక్క బుధకర్మ, కుజకర్మ, గురుకర్మలు రాశి, లగ్నం, లగ్నాధిపతి పడిన నక్షత్రాలుగా తీసుకున్నా గానీ వర్కౌట్ అవుతుంది. అయితే ఇవన్నీ కూడాను 1, 4, 5, 9 భావాలు భావాధిపతులు 6వ భావం 6వ భావాధిపతితో సంబంధపడగలిగితే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా అంటే ఐవీఎఫ్ కానీ ఐయుఐ ద్వారా కానీ బిడ్డలు పుట్టించుకోవడానికి, టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా వాళ్ళు బిడ్డల్ని ఎత్తుకోవడానికి అవకాశాన్ని అయితే ఈ జాతకం పర్మిషన్ ఇస్తుంది. అయితే అంతకు మునుపే ఫెయిల్ అవుతుందా, తర్వాత కూడా ఫెయిల్ అవుతుందంటే ఈ కాంబినేషన్ అనేది మేము అరుదుగా చూసాము ఇప్పటి వరకు. ఇంకా కొన్ని జాతకాలు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకు మేము సేకరించినటువంటి ఒక 100 జాతకాల్లో ఇలాంటి కాంబినేషన్ ఉండడం వల్ల ఇదేమైనా అప్లికేబుల్ అవుతుందన్న ఉద్దేశంతో మీకు న్యూగా ఒక సిలబస్ లో చేర్చుకోవడానికి ఇస్తున్నాము. అయితే మీరు కూడా దీని పట్ల శ్రద్ధ తీసుకుని మీరు కూడా మీకు ఉన్నటువంటి పరిధిలో జాతకాలను పరిశీలించి మాకు ఇన్ఫర్మేషన్ కూడా చేయొచ్చు. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.